అందరికీ నమస్తే మనం ఈరోజు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తాజాగా ఉద్యోగ నోటిఫికేషన్ వదిలేరు దాని గురించి ఇప్పుడు మాట్లాడబోతున్నాం ఈ జాబ్కి ఎవరు అర్హులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏజ్ ఎంతవరకు ఉండాలి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఖాళీలు భర్తీ ఉన్- భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు వీటిలో under graduate level graduate level పోస్టులు ఉన్నాయి పోస్టులకి five thousand eight hundred seventeen ఖాళీలు ఉన్నాయి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి త్రీ థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్ ఖాళీలు ఉన్నాయి గ్రాడ్యుయేట్ లెవెల్కి వచ్చేసరికి ఏజ్ ఎంత ఉండాలి గ్రాడ్యుయేట్ లెవెల్ వారికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు లోపు ఉండాలి వారు మాత్రమే అర్హులు మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే ఇంటర్ ఇంటర్ పాస్ అయి ఉండాలి ఎయిటీన్ నుంచి థర్టీ త్రీ వయసు లోపలే ఉండాలి వీళ్ళు మాత్రమే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి అర్హులు జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఫైవ్ హండ్రెడ్ ఫీజు ఉంటుంది ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబిడి మహిళలకు మాజీ సైనికులకు టూ ఫిఫ్టీ మాత్రమే ఉంటుంది గ్రాడ్యుయేట్ స్థాయి దరఖాస్తులు అక్టోబర్ ఇరవై ఒకటి నుండి నవంబర్ ఇరవై వరకు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి అక్టోబర్ ఇరవై ఎనిమిది నుండి నవంబర్ ఇరవై ఏడు వరకు స్వీకరిస్తారు ఇది రైల్వే వారు లేటెస్ట్గా అప్డేట్ తీసుకువచ్చారు మీరు బాగా ట్రై చేయండి ఈ ఎగ్జామ్ ఇప్పటి నుంచి బాగా చదువుకోండి ఎగ్జామ్ రాసేవాళ్ళు టైం మేనేజ్మెంట్ కరెక్ట్గా పాటించండి తక్కువ సమయం ఉంటుంది వచ్చిన అన్ని మీరు ఫస్ట్ పెట్టుకోవాలి తర్వాత సెకండ్ టైం ఇంకోటి తీసుకోవాలి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మీరు ట్రై చేయండి మీకు జాబ్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.